ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో హనుమత్ జయంతి యొక్క వైభవాన్ని గురించి తెలుసుకుందాం. మామూలుగా అయితే హనుమత్ జయంతి చైత్రశుద్ధ పార్ణ పూర్ణమి నాడు ఆంజనేయ స్వామి వారు పుట్టినతిథిగా హనుమత్ జయంతి వ్రతాన్ని చాలా వరకు భారతదేశంలో చాలా ప్రదేశాల్లో జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి వారిని పూజించే వారందరికీ ఇది ముఖ్యమైన పర్వదినం. కానీ మతాంతరమున పరాశర సంహిత ప్రకారము హనుమ జయంతి వైశాఖ బహుళ దశమి శనివారం నాడు పూర్వభద్ర నక్షత్రంలో వైధృతి యోగంలో మధ్యాహ్న సమయమున మహాబలవంతుడైన విష్ణుభక్త పరాయణుడు అయిన రామభక్తుడు అయిన శ్రీ ఆంజనేయ స్వామి యొక్క జననం జరిగిందని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ కారణం చేత హనుమ జయంతిని కొన్ని భారతదేశంలోని కొన్ని ప్రాంతాల వారు వైశాఖ బహుళ దశమి నాడు కూడా జరుపుకుంటారు. ఈయన కారణ జన్ముడుగా మనకు ప్రసిద్ధి చెందాడు పురాణాల పరంగా. పరాశర సంహితలో ఆంజనేయ స్వామి శివపార్వతులకే వెంకటాచల పర్వతంపై జన్మించాడని కూడా కథనం ఉంది. శివవీర్యంతో పుట్టిన ఆ తేజస్సును పార్వతీదేవి భరించలేక అగ్నియందు వదిలిందట. వాయుదేవుడు ఆ వీర్యమును కేసరి భార్య అయిన అంజనీ దేవి గర్భమునందు దైవ సంకల్పం చేత విడిచిపెడతాడు. తపస్సు చేస్తున్న అంజనీకి అంజనీదేవికి శివవీర్యంతో కలిగిన మహావీరుడే శ్రీ ఆంజనేయుడని మన పురాణ గాథ. ఇక ఆయన ఆరాధన గురించి తెలుసుకుందాం. అంజనానందం వీరం కోటి బాలార్క సన్నిభం జాయత్మామ్య రామదూతం సర్వదా హృదయాంబుజే అని పలుకుతాం కదా. రామ రామ రామతీ రవి రామ నోరవే సహస్రామ తచ్చుల్లం రామనామ శ్రీ రామ రామ రామతీ రవి రామ నోరవే సహస్రామ తచ్చుల్లం రామనామ శ్రీ రామ రామ రామతీ రవి రామ నోరవే సహస్రామ తచ్చుల్లం రామనామ వర్ణనే అని మూడుసార్లు మనం రోజు విష్ణు సహస్రనామంలో చదువుకుంటాం. చివరిలో ఈ రామనామ స్మరణ చేస్తే చాలు ఆంజనేయ స్వామి వచ్చి మన ముందు కూర్చుంటాడట. ఈ ఈ పై శ్లోకంతో ఆవాహనం చేస్తే చేసి పూజించాలి. ఆ తర్వాత పురుష సూక్త విధానంతో ఆజ్యం పాద్యం ఆచమనీయం నైవేద్యం మొదలైనవి సమర్పించి షోడశోపచార పూజలు చేసి ఆరాధించాలి. ఆ తర్వాత క్రింద తెలిపినట్టు ఆంజనేయ స్వామి అంగపూజ చేసి ఆంజనేయ అష్టోత్తరనామార్చనతో పారాయణ చేయాలి. ముఖ్యంగా శనివారం నాడు మంగళవారం ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైన రోజు. తమలపాకులు చాలా ప్రీతికరమైనవి. ధూపం సమర్పించినప్పుడు గుగ్గులం సాంబ్రాణితో దశాంగము కలిపి ధూపం వేయవలను. దీపారాధన చేసినప్పుడు ఆవు నెత్తితో చేయవలను. నైవేద్యం ఇచ్చినప్పుడు మామిడి పళ్ళు, గూడాన్నము, బెల్లంతో చక్కెర పొంగలి, వడలు నివేదన చేయవలను. అలాగే అరటిపళ్ళు కూడా మహాప్రీతికరమైనవి ఆంజనేయ స్వామికి. శనిదోషం కలవారు నువ్వులతో కలిపిన బెల్లం ఉండలు పద్దెనిమిది కానీ నూట ఎనిమిది కానీ చేసి నివేదించాలి. ఎర్రని వస్త్రముతోనూ, ఎర్రని పుష్పములతోనూ, ఎర్రని చంద్రం రక్తచంద్రంతోనూ, ఎర్రని అక్షతలతోనూ ఆంజనేయ స్వామి ఆరాధిస్తే మంచి ఆరోగ్యం కలగడమే కాక శనిదోషాలు తొలగడము, శత్రుబాధలు తగ్గుతాయి.
ఆంజనేయ స్వామిని మంగళవార శనివారాల్లో ఆరాధిస్తే శని దోషాలు తొలగుతాయి. రామాయణ మహామాలకు నాయక మణి రత్నం వంటి మహాపురుషుడు ఆంజనేయ స్వామి. మహానుభావుడైన ఈ మహావీరుని తలిచినంతనే సర్వరోగములు పటాపంచలవుతాయి. పసిపిల్లలకు అనారోగ్యం కలిగినా లేక బాలారిష్ట దోషాలు ఉన్న పిల్లలకు జాతకంలో ఉన్నా కూడా గాలి ధూళి వంటి చికాకులతో పోరుపెట్టి ఏడ్చినా లేక పిల్లలు నిద్రలో భయపడి తుళ్ళిపడినా ఆంజనేయ మంత్రం జపించి విభూతి కానీ సింధూరం కానీ వీరికి ముఖంపై వీరికి నుదుటన పెడితే క్షణంలో వారి యొక్క భయము తగ్గిపోయి క్షణంలో వాళ్ళ ఏడుపులు మాని వాళ్ళ ఆరోగ్యవంతులుగా ఉంటారు. పిల్లలకు చదువు, జ్ఞాపకశక్తి సన్నగిల్లిన, విద్య శ్రద్ధ క్షీణించిన, పట్టుదల శరీర బలం నశించిన హనుమాన్ చాలీసా పఠించిన విన్న భయాలు తొలగి ధైర్యం పెరిగి మంచి విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా క్రీడల పోటీలలో పాల్గొనే వారు ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆరాధించడం వల్ల ఆ క్రీడల్లో విజయం సాధిస్తారు. భక్త శిఖామణి తులసీదాస్కు సాక్షాత్కారం సాత్కారం ఇచ్చాడ ఈ ఆంజనేయ స్వామి. ఇప్పటికీ చిరంజీవిగా హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడని కొందరి యొక్క నమ్మకం. చాలామంది కూడా కనిపించాడని కూడా యోగులు చెప్తుంటారు. మహాయోగి అయిన ఆంజనేయుడు ఏనాడో గడిచిన రామాయణంలో ఆంజనేయుడు ఇప్పటికీ జీవించి ఉంటాడా అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది, ఉదయిస్తుంది. కానీ ఆయన చిరంజీవుడే, అతులిత బలధాముడు, నిత్య బ్రహ్మచారి, సంతత రామనామ జపతత్పరుడు, యోగి కులాగ్ర కన్యదైన పవనసుతుడు రానున్న సృష్టిలో బ్రహ్మదేవుడుగా అవతరిస్తాడని వ్యాస మహర్షి పురాణంలో వ్యాసమహర్షి పురాణంలో తెలిపి ఉన్నాడు. అంతేకాక పాండవుల్లో బలశాలి భీమునకు హిమవత్పర్వతంలో దర్శనమిచ్చి తన తోకను కదిలించడం అని చెప్పి తన చిరంజీవిత్వం నిరూపించుకుంటాడు ఈ ఈయన ద్వాపర యుగంలో కూడా. ఈయననే మరోసారి తులసీదాసుకు దర్శనమిచ్చి నేటికినే ఉన్నానని తెలిపిన ప్రత్యక్ష దైవం. అంతేకాక మధ్వాచార్యులకు ఇష్టదైవమైన ముఖ్య ప్రాణ ముఖ్య ప్రాణదేవుడు ఆంజనేయ స్వామి ఉపాసన పలు విధాలుగా వ్యాపించి ఉంది దేశంలో. హనుమత్మూర్తుల గురించి తెలుసుకుందాం. పంచముఖ ఆంజనేయుడుగాను, సువర్చల సమేతుడుగాను, ఒంటె వాహనంపై నెక్కినట్లుగాను, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల సమేతంగాను ఇలా అనేక రూపములతో ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు హిందువులు. ఆంజనేయ స్వామి ఉపాసన జాతకంలోని అనేక దోషములను హరిస్తుంది. ఇది చాలామందికి తెలియని రహస్యం. జాతకంలో కుజదోషం గలవారు ఆడపిల్లలు మంగళవారం వ్రతం చేసి తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజించి ఆంజనేయ స్వామిని సింధూరం ధరించటం వల్ల వివాహం జీవితంలో భర్త చేత విడవబడిన వారు, భర్త అనాదరణకు గురైన స్త్రీలు, భర్తతో నిత్యము పోట్లాడ గొడవలు తగువులు పెట్టుకున్న కలిగిన సంసారం సౌఖ్యం లేని స్త్రీలు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించి ఆరాధించడం వల్ల వారి జీవితంలో దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. సుందరకాండ ముప్పై ఆరో సరగను పదిహేనవ సరగను పారాయణ చేస్తే ఆ దోషం తొలగిపోతుంది. అలాగే స్త్రీల యొక్క ఎవరికైతే వివాహం కావడం వాళ్ళు వారు కూడా ఈ ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల త్వరలో వివాహం జరుగుతుంది. సుందరకాండ పారాయణ నలభై రోజులు చేస్తే త్వరలో వివాహ ప్రయత్నం నలభై రోజులు పూర్తి కాగానే వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. మంచి వరుడు లభిస్తాడు అమ్మాయికి, మంచి వ వధువు లభిస్తుంది అబ్బాయికి. ఇంతేకాక ఏలినాటి శని వల్ల కానీ శని దోషం వల్ల పడే ఏర్పడే బాధలు, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మ శని, ద్వాదశ శని బాధలు పడేవాళ్ళు, వివాహ ఆలస్యమయ్యేవారు, సంబంధాలు రాక వెనక్కు వెళ్ళిపోయేవారు, సంబంధం కుదరక వెనక్కి పోయే సందర్భాలు అనుకున్న వారికి, సంబంధం కుదరక చిక్కులు ఏర్పడుతున్న వారికి శనినాడు శనివారం నాడు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఈ బాధలు తొలగి త్వరలో వాళ్ళ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ఉడికించిన శనగలు కానీ, వేయించిన తా తాళించిన శనగ గుగ్గుళ్ళు కానీ శనివారం నాడు ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి అక్ష కుమారుని వద ఆంజనేయ స్వామి బ్రహ్మాస్త్రముచే విడవబడినటువంటి ఘట్టములు పారాయణం చేసిన శనిదోషాలు నివారణ అవుతాయి. ఇంకనూ అనేక విధములుగా ఆంజనేయ స్వామి ఉపాసన వల్ల లెక్కలేనంత మేలు పొందవచ్చు. హనుమత్ జననము సూర్యుని భక్షించే యత్నము. ఆంజనేయ స్వామి జన్మించగానే సూర్యుడు మింగుటకు ఎగురుతాడట ఆకాశంలోకి. అదే సమయంలో సూర్యుడిని పట్టుకున్నటకు వచ్చే రాహు ఆంజనేయ స్వామిని చూచి వెనుకకు మరలుతాడట. దీని రహస్యార్థము ఆంజనేయ స్వామి ఉపాసన వల్ల రాహుదోషాలు కూడా తొలగుతాయని మనకు పురాణ గాథ వల్ల తెలుస్తుంది. ఆంజనేయ స్వామి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు అంజనాదేవి గర్భమున కేసరీపుత్రుడిగా వాయుదేవుని అంశంతో జన్మించాడని పురాణాల కథ. అంజనాదేవి పూర్వజన్మలో పుంజిక అను అప్సరస శాపం వల్ల మానవ జన్మ ఎత్తిందట. దివ్య లక్షణ సమన్విత అయిన అంజనాదేవిని వాయుదేవుడు ఆవేశించడం వల్ల అంజన ఆంజనేయ స్వామి జన్మించాడని మనకు కథ ఉంది. ఇంతేకాక గ్రహణ సమయంలో ఆంజనేయ స్వామి జన్మించాడని పురాణ కథనం కూడా ఉంది. బాల్యంలోనే వజ్రాయుధం తగిలిన చెక్కు చెదరని మహావీరుడు. ఇంద్రుని వజ్రాయుధం వల్ల దవడకు హనువు దెబ్బ తగలడం వల్ల పెద్దదైనందున మూతి కలిగిన వాడైన ఆంజనేయ స్వామికి హనుమంతుడు అనే పేరు ఏర్పడింది. జన్మించినప్పుడు హనుమంతుడు అవధ్యుడు అగుగాక అని ఈశ్వరుడు వరమిచ్చాడట. బ్రహ్మవరంచే బ్రహ్మాస్త్రం పొందాడు. ఋషుల ద్వారా శాపం పొందిన హనుమంతుడు చిన్నతనంలో ఆశ్రమంలోని మునులను అల్లరితో బాధపెట్టగా మునులు నీ బలము నీకు తెలియకపోవుగాక, నీ కీర్తి పొడిగి పొగిడిననే గాని నీ బలము పెరగకుండా పెరగకుండానని శపిస్తారు. ఈ కారణం చేత ఆంజనేయుని బలము స్తోత్రములతో పెరుగును. ఆ శాపం భక్తులైన మనకందరకు కూడా ఎంతో ఉపయోగకారి. దీని అర్థం మనం ఆంజనేయ స్వామిని ఎంత స్తోత్రం చేస్తే ఆయన బలం మనలో కూడా అంతగా వృద్ధి చెందుతుంది. ఆంజనేయ స్వామి సూర్యుని వద్ద వ్యాకరణము అష్టవిద్యలు నేర్చి నవవాక్యాకరణవేత్తగా అయ్యాడు. సంగీతంలో నారదుని మించిన వాడయ్యాడు. జ్యోతిష్యంలోను సాముద్రికంలోను ఇతరుల మనస్సులోని విషయాలను గ్రహించే శక్తిలోనూ హనుమంతుని హనుమంతునికి సాటిలేని వాడని సుందరకాండ చదివిన వారికి అర్థమవుతుంది. అవతారమూర్తులైన సీతారాములకు ఎడబాటు కలిగినప్పుడు ఆంజనేయ స్వామి వారిద్దరికీ సంతానం చేసి కలి కలిగజేసి ఉంగరం ద్వారా స్వామివారి ప్రేమను సీతామాతకు తెలిపి భార్యాభర్తలకు ఎడబాటు కలిగినప్పుడు తెలుపుతాడు. భార్యాభర్తలకు ఎడబాటు కలిగినప్పుడు రక్ష రక్షించగల అదృష్ట దేవతగా ప్రసిద్ధి చెందాడు ఆంజనేయ స్వామి. హనుమంతుని హనుమత్ జయంతి పూజా విధానం. హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామి విగ్రహం కానీ పటం కానీ పెట్టి శోభ షోడశోపచార పూజలతో పూజించే సర్వ కోరికలు సిద్ధిస్తాయి. ఈ సుందరకాండ పారాయణం చేయనప్పుడు ఆంజనేయ స్వామికి చేసే పూజా విధానం వేరుగా ఉంటుంది. సుందర హనుమత్ మంత్రంతో సుందరకాండ పారాయణంతో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈ మంత్రం విశ్వామిత్ర మహర్షి వలన యవ్వన యవనవ్యాసుడనే మహారాజు పొందాడట. అతడు అపస్మార మూర్ఛ నివారణకు ఆంజనేయుని ఆరాధించి సిద్ధి పొందాడు. పరాశర సంహితలో ఆంజనేయ స్వామి పూజా విధానం చెప్పబడింది. మైత్రేయంతో పరాశర మహర్షి హనుమత్ పూజ వల్ల సర్వదేవతా పూజా విధా పూజాబలం కలగని చెప్పాడు. సప్తకోటి మహామంత్ర సిద్ధ్యంత్యేవ నసంశయం ఆరాధితే కపిశ్రేష్ఠ సమస్త అధిదేవతా సంహితం పరాశర అని బద్రికాశ్రమంలో నర నరనారాయణ స్వామి మునులకు హనుమంతుని ఉప ఉపాసించే విధానం తెలిపారు. ఇక హనుమత్ జయంతి విశేషాలు తెలుసుకుందాం. ఇట్లు విధి ప్రకారంగా పూజ పూజించు చేసుకోవడం వల్ల విపరీతమైన కష్టాలు, దారిద్రాది సంకటములు నివారణ జరుగుతాయి. ప్రబలమైన రోగమైన, కారాగార భయమైన, కోర్టులు వ్యతిరేకత కలిగిన రాజ కార్యసిద్ధి, సర్వశుభములు కలుగుటకు, తద్వారా భయం పోవుటకు హనుమద్మంత్ర హనుమద్మంత్రమనే సహాయం కలుగుతుంది. కాబట్టి హనుమంతుని ఆరాధించితే పై విషయాల్లో అన్ని విషయాల్లో మీకు సహాయ సహకారాలు లభిస్తాయి, అన్ని సమస్యలు తొలగుతాయి. విధి ప్రకారం సుందరకాండను పారాయణం చేయ వారికి హనుమత్ మంత్రంతో అట్టి వారు సర్వసిద్ధులను పొందుతారని పరాశర సంహితలో చెప్పబడింది. హనుమత్ విజయం కొండయాహ పారాయణ మాచరేత్ విధిన సర్వసిద్ధించ ప్రాప్నోతి చ నసంశయ అని శాస్త్రవచనం సుందరకాండలో చెప్పబడింది. కాబట్టి ఈ రకంగా ఆంజనేయ స్వామి ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలే కాక, శరీరదోషాలు తొలగడమే కాక, భయము తొలగడమే కాక, క్రీడల్లో వృద్ధి చెందడము, అలాగే విద్యలో రాణించడము, జీవితంలో యాక్టివ్గా చాలా చురుకుగా ఉండడానికి కూడా ఆంజనేయ స్వామి తోడ్పడతాడు. శుభమస్తు.